మరియు ఒక వ్యక్తి ముస్లిం అవ్వాలి అంటే కూడా ఏం చదవాలండి? లా ఇలాహ ఇల్లల్లాహ్ అంతేనా? ఒకటి సరిపోద్దా? లా ఇలాహ ఇల్లల్లాహ్ చదువుతానండి నేను ముస్లిం అయిపో, కుదరదు. ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదవాల్సిందే. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. అంటే సాక్ష్యం కేవలం అల్లాహ్ ఒక్కడని ఇస్తే సరిపోదు, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త, అల్లాహ్ యొక్క దాసుడు అని కూడా ఇవ్వాలి. అయితే ఇందులో ధార్మిక పండితులు ఉలమాలు చెప్పేటువంటి ఒక రాజు ఏంటంటే, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్తని విశ్వసిస్తే సరిపోదు, ఆఖరి ప్రవక్తని విశ్వసించాలి. అల్లాహ్ యొక్క ప్రవక్త కేవలం ప్రవక్త అని అనేస్తే సరిపోదు, ప్రవక్తే, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఈయన ఆఖరి ప్రవక్త, తర్వాత మళ్ళీ ప్రవక్త లేరు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా అనేక చోట్ల చెప్తాడు, ఓ విశ్వాసులారా, మీరు విధేయత చూపించండి అల్లాహకు మరియు అల్లాహ్ యొక్క ప్రవక్తకు. అంటే విధేయత కేవలం అల్లాహ్కి ఒక్కడికి మాత్రమే నేను చూపిస్తాను అంటే ఇది సరి అయిన విధానం కాదు. నేను అల్లాహకు కూడా విధేయత చూపుతాను, అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా నేను విధేయత చూపుతాను అని చెప్పి ఈ విషయాన్ని మన అందరం కూడా ఏకీభవించాల్సిందే. ఎందుకంటే ఇది ఖురాన్లో ఆదేశం. అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నాడు, దాని సారాంశం, ఏ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నా దాసులతో చెప్పండి, వారు ఒకవేళ నిజముగా అల్లాను ప్రేమిస్తే మీరు ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఇతాద్, వారి యొక్క విధేయతలో నడవమని. అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలు క్షమిస్తాడు, అల్లాహ్ దయగలవాడు, కరుణగలవాడు. అంటే మన పాప క్షమాపణ అవ్వాలి అంటే, మనం నిజంగా అల్లాని ప్రేమించాము అంటే దానికి ఒక నిశాని, ఒక గుర్తు ఏదైనా ఉందంటే మన జీవితం హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిలో ఉండాలి. ఇది ఖురాన్లో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేసిన మాట. మరి హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు, దాని సారాంశం ఏమిటి అంటే, నా అనుచర సమాజంలో అందరూ స్వర్గానికి వెళ్తారు, కొందరు తప్ప. శిష్యులు అడిగారు, కీలా యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వమన్ యఅబా, ఓ దైవ ప్రవక్త, ఎవరు వారు కొందరు స్వర్గానికి వెళ్ళరన్నారు? అల్లాహ్ కే నబీ అన్నారు, ఎవరైతే నాకు విధేయత చూపుతారో వారంతా స్వర్గానికి వెళ్లే వారిలో ఉన్నారు, ఎవరైతే నాకు విధేయత చూపరో, అవిధేయులుగా ఉంటారో వారంతా కూడా స్వర్గాన్ని తిరస్కరించే వాళ్ళలో ఉన్నారు. కానీ సోదరులారా, పెద్దలారా, దురదృష్టం ఏంటంటే ఈ రోజున సున్నత్ అంటే విలువ, వాల్యూ లేకుండా కొంతమంది తీసేశారు. ఏమైనా మాట ఎత్తితే సున్నతేనా జీ పర్వానీలో, సున్నతే చినా పర్వానీలో, సున్నతే కదండి పర్వాలేదులేండి, సున్నతే కదండి పర్వాలేదులేండి.
అల్లాను రాజీ చేసుకోవడానికి ఏదైనా ప్రపంచంలో ఒక మార్గం ఉందంటే అది కేవలం సున్నతే. अल्लाह के मोहब्बत को पाने के लिए, अल्लाह के रजा को हासिल करने के लिए अगर कोई एक रास्ता है, वो सिर्फ अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम के तरीके पे चलना, दूसरा कोई रास्ता नहीं है। రెండో మార్గం ఏం లేదు. అల్లా రాజీ అవ్వాలి, మనతో అల్లా సంతోషపడాలి అంటే మన జీవితంలో అల్లాకే నబీ యొక్క పద్ధతి రావాలి. దాంతో అల్లా రాజీ అవుతాడు, అంతే, ఇంకేం లేదు మార్గం. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, దాని సారాంశం ఏమిటి? అల్లాకే నబీ అన్నారు, దాని సారాంశం ఏమిటి? నా ఉమ్మత్ ఎప్పుడైతే ఫసాద్ అంటే ఎప్పుడైతే వినాశనానికి గురైపోతుందో, ప్రజలు సున్నతుల్ని విడిచిపెడుతూ ఉంటారో, సున్నతుల్ని లెక్క చేయకుండా ఉంటారో, సున్నతులు లైట్ తీసుకుంటూ ఉంటారో, సున్నత్ వాల్యూ లేకుండా చేసేస్తారో, మీరు ఆ సమయంలో ఒక సున్నత్ మీద అమలు చేస్తే, ఆచరిస్తే 100 సార్లు దైవ మార్గంలో వీరమరణం పొందినట్టే. ఆ కాలంలో ఇప్పుడు అదే ఉంది పరిస్థితి. సున్నతులు అందరూ విడిచిపెట్టేస్తున్నారు, లైట్ తీసుకుంటున్నారు, అవసరం లేదులే అంటున్నారు, పర్వాలేదులే అంటున్నారు. సోదరులారా, పెద్దలారా, సున్నత్ కారణంగా మనిషి అల్లాకు దగ్గరవుతాడు. సున్నత్ కారణంగా అల్లా ఆ దాసుణ్ణి ప్రేమిస్తాడు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఎవరైతే నా సున్నతిని ప్రేమించారో, నా సాంప్రదాయాన్ని ప్రేమించారో, వాస్తవంగా వారు నన్ను ప్రేమిస్తున్నట్టు. ఎవరైతే నన్ను ప్రేమించారో రేపు తీర్పు దినం రోజున స్వర్గంలో నాతో కలిసే దగ్గరగా ఉంటారన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.